SR7TV NEWS కి స్వాగతం. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయాన్ని దర్శించుకున్న కలెక్టర్ నిశాంత్ కుమార్. అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్గా నిశాంత్ కుమార్ బాధ్యతలను స్వీకరించారు. మొదట శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. నూతన కలెక్టర్ నిశాంత్ కుమార్కు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. నూతన కలెక్టర్కు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికిన జిల్లా joint collector Adarsh Rajendran, Rajampet joint collector భావన, మదనపల్లి సబ్ కలెక్టర్ కళ్యాణి, జిల్లా స్థాయి అధికారులు స్వాగతం పలికారు. అనంతరం బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాను అభివృద్ధి పథంలో నడిపేందుకు తన వంతు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, పీజీఆర్ఎస్ ద్వారా వచ్చే అర్జీలను ఎప్పటికప్పుడు వేగవంతంగా పరిష్కరిస్తామన్నారు.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్షదాం హంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం. ఓం అస్య భగవతో దేవదే
కామ్యార్థసిద్ధిరస్తు, కీర్తి ప్రతిష్టాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
నేను ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్గా బాధ్యత తీసుకోవడం, స్వీకరించడం జరిగింది. ఈ జిల్లా అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తామని మేము అందరూ సంకల్పంతో ఉన్నాము. ఇక్కడ ఒక మంచి టీం ఉంది. ఆ జిల్లాలో ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో ఇంకా కొద్దిగా మనకి అభివృద్ధి తీసుకురావాలి, ఏ విధంగా కృషి చేయాలి, దీని గురించి ఇప్పుడు పూర్తిగా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. మదనపల్లి సైడ్ ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ ఇలాంటి సెక్టర్స్ని కొద్దిగా యాక్టివేట్ చేసి రైతులకి మంచి ఆదాయం వచ్చే విధంగా మేము ప్లానింగ్ చేస్తాం. రాయచోటి, రాజంపేట, మిగతా డివిజన్స్లో ఏ విధంగా new and renewable energy or irrigation ఫెసిలిటీస్ని ఎలా డెవలప్ చేయాలి, స్మాలర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని ఎలా డెవలప్ చేయాలి, వీటి గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైవేస్ని ఏ విధంగా మంచిగా వినియోగించి ఇండస్ట్రీస్ని ఇక్కడ ఇన్వైట్ చేసుకోవచ్చు, అది కూడా ఒక ప్రయారిటీ ఐటమ్ ఉంటుంది. సో జిల్లా అభివృద్ధి కోసం సీఎం గారు ప్రత్యేకంగా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని we'll do our planning and we'll put our best effort. Thank you all.